Hi friends, welcome back to S K M L Realtors. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి second saled double bedroom flat. ఇది మనకి భోయిగూడ వెటర్నరీ హాస్పిటల్ లైన్లో వెటర్నరీ హాస్పిటల్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ రేంజ్లో మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రజెంట్ సేల్కి అయితే ఉండ రావడం జరిగిందండి. ఇది మనకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా హాల్ అనమాట అండి, లివింగ్ ఏరియా మీరు చూడొచ్చు. ఇది మనకి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. ఇది మనకి బోయిగూడలో వెటర్నరీ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉండడం జరిగింది. సో ఈ యొక్క ఫ్లాట్ మనకు వచ్చి కేవలం ట్వంటీ ఎయిట్ ల్యాక్స్కి మనకి ఇది ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది చూస్తే మనకి పక్కా డాక్యుమెంటెడ్ అండి, ఎటువంటి ఇష్యూ లేదు. ఇది మనకి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది ఈ ఫ్లాట్కి, యాజ్ పర్ your ప్రొఫైల్ని బట్టి. కాబట్టి ఏంటంటే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీరు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మమ్మల్ని డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి call me four app link ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము డైరెక్ట్గా మిమ్మల్ని విజిట్కి తీసుకెళ్ళి ఈ యొక్క ఫ్లాట్ ఓనర్స్తో మాట్లాడించి ఈ యొక్క ఫ్లాట్ని మీరు డైరెక్ట్గా చూసేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక మీరు చూసుకున్నట్లయితే ఈ ఫ్లాట్ విషయంలోకి వచ్చి మీరు చూసినట్లయితే దీనికి ఇది మొత్తం నాలుగు ఫ్లోర్ల బిల్డింగు. ఇది చూస్తే మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మొత్తం ఇది ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి అన్నమాట. ఇది ఫ్లాట్ యొక్క సంబంధించిన డీటెయిల్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డబుల్ బెడ్రూమ్ అండి ఇది. మీరు చూడొచ్చు, ఆల్రెడీ హాలు కిచెన్ మనం చూ ఇప్పుడు ఇప్పటివరకు చూడడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది బెడ్రూమ్. ఈ యొక్క బెడ్రూమ్ చూస్తే మీరు మంచి వెంటిలేషన్ అనమాట చూడొచ్చు. రెండు విండోస్ ఉన్నాయి, తర్వాత ఒక బాల్కనీ కూడా ఉంది. తర్వాత ఈ యొక్క బెడ్రూమ్లో ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు ఒకసారి గమనించవచ్చు, చూడొచ్చు. ఇది అటాచ్డ్ టాయిలెట్కి సంబంధించినటువంటి విజువల్స్. ఈ దీనిలో మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదండి, ఇదంతా మొత్తం బెడ్రూము. కాకపోతే ఏంటంటే దీనికి ఎటువంటి ఫాల్ సీలింగ్స్ డిజైన్ అనేది చేయలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్కి మాత్రం మనకి అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వలేదు, ఒక బాల్కనీ ఇచ్చారు. ఇదంతా చూడొచ్చు. ఇక్కడ కూడా మనకి టూ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. కబోర్డ్కి ప్లైవుడ్ వర్క్ అయితే రెండు బెడ్రూమ్స్లోని ప్లస్ హాల్లోని కూడా మనకి వుడెన్ వర్క్ అయితే చేయడం మీరు గమనించారు. ఇదండి. అగైన్ మళ్ళీ హాల్లోకి వచ్చాము. ఇదంతా హాల్ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు కొనుక్కోవాలనుకుంటే మీరు మమ్మల్ని కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించండి. Thank you.